అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకంపడ్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో రెండవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు G V M C zonal commissioner K Chakravarthy, Shyamala దంపతులు ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు వారికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఆర్థిక సాయంతో రెండు వేల మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో జోనల్ కమిషనర్ దంపతులు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని వివిధ ప్రాంతాల వారిచే కోలాటక నృత్యాలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. అలాగే కర్రి రమేష్ జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ వారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన నాటక మహోత్సవాలను శ్రీ గౌరీ సంఘం పెద్దల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ కోలాటక నృత్యాలు, నాటికలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా G V M C zonal commissioner K Chakravarthy మాట్లాడుతూ శతకం
శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తారని తెలిపారు.
ఈ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, స్వయంగా మేము కూడా ప్రసాదం స్వీకరించడం జరిగిందని, చాలా చక్కగా ఉన్నాయని తెలిపారు.
అలాగే ఈ ఉత్సవాన్ని ఇంత ఘనంగా చేస్తున్న కమిటీ సభ్యులకు కూడా అభినందించారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు భక్తులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తారని, ఈ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో దర్శనం ఇచ్చారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం నుంచి గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరిగాయని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగంధర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసినాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందండి. దంపతులిద్దరం కూడా వచ్చి ఆ, నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆ, చక్కగా భక్తులు కూడా ఒక సిస్టంలో చక్కగా వెళ్తున్నారు. మేము కూడా దర్శించిన పిమ్మట ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ కూడా ఉంది చక్కది. అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. రోజు రెండు వేల మందికి చేస్తున్నారని చెప్పేసరికి మేము కూడా అన్నదానంలో పాల్గొనడంలో ఈ ఈ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళతో పాటు పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే టేస్ట్ కూడా చేసాము. నిజంగా ఇంట్లో కూడా దొరకదు అంత మంచిగా చేస్తూ ఒక భక్తి భావంతో అందరు కూడా ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు ఈ సంఘంలో ఇటు ఈ సభ్యులందరికీ కూడాను ఇంత మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు జోనల్ కమిషనర్ గా చాలా ఆనందిస్తూ వాళ్ళందరికీ నా తరఫున అమ్మవారికి కూడా మంచి జరుగుతూ మా మీద కూడా ఆ ప్రేమ అభిమానాలు ఉండాలని వీళ్ళకి కూడా మంచి జరగాలని ఆశిస్తూ జోనల్ కమిషనర్ గా ఆశిస్తున్నాను. అమ్మవారికి మరోసారి ధన్యవాదాలు, నమస్కారాలు.
ప్రతి సంవత్సరం వరే ఈ సంవత్సరం కూడా గవరపాలెం సతకంపట్నందు శ్రీ కనకదుర్గ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రులు అతి వైభవంగా నిర్వహించబడును. సుమారు ఇరవై నేలవేషాలతో తొమ్మిది స్టేజ్ ప్రోగ్రాలతో ఈ ఉత్సవం నిర్వహించబడును. ఈ ఉత్సవానికి ముఖ్య ప్రోత్సాహకులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, అలాగే దాడి వీరభద్రరావు గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, భీమశెట్టి రామ్కి గారి ముఖ్య ప్రోత్సాహంతో ఈ ఉత్సవం నిర్వహిస్తున్నాం. ఉత్సవ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు గారు, పివి రమణ గారు, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు గారు, శ్రీ గౌరీ పరమేశ్వరి కమిటీ, శ్రీ కనకదుర్గ ఆలయ కమిటీ, శ్రీ మరిడిమాంబ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత దివ్యజయంగా ఈ ఉత్సవం జరుగుతుంది. కావున ప్రముఖ ఊర్ల నుంచి అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ ఉత్సవాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
జై దుర్గా భవానీకి జై. మరి తొమ్మిదవ సంవత్సరం శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా మహోత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆ దాతల సహాయ సహకారాలతో మా అనుబంధ సంస్థలు శ్రీ గౌరీ పరమేశ్వర కమిటీ, శ్రీ కనకదుర్గమ్మ ఆలయ కమిటీ, శ్రీ మర్రితల్లి ఆలయ కమిటీ వారు ముఖ్య ప్రోత్సాహంతో కూడా ఈ తొమ్మిదో సంవత్సరం మహా మహా ఘనంగా కూడా స్టార్ట్ అయ్యాయండి. మరి ప్రతిరోజు కూడా శ్రీ పేలా గోవింద్ గారి ఆర్థిక సహాయంతో ప్రతి సుమారు ఒక రెండు వేల మంది భవానీలకు కూడా ప్రతిరోజు మధ్యాహ్నం భిక్షలు అవి కూడా ఉన్నాయండి. మరి రేపు వచ్చే రెండో తారీఖున అమ్మవారి మహా దశమి రోజు అమ్మవారి పూడిమడక రామాలయం దగ్గర నుండి మన ఫోర్ రోడ్స్ నుంచి చిన్నాల రోడ్ల మీదుగా, అలాగే రింగ్ రోడ్ నుంచి పార్క్ సెంటర్ నుంచి గవరపాలెం మీదుగా అమ్మవారి సంబరాలు కూడా చాలా అత్యంత ఘనంగా నిర్వహించడానికి కమిటీ అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారండి. భక్తులకు కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ప్రతి భక్తుడు కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం.